రాహేలును పోలిన దానిగాను లేయాను పోలినదిగాను చేయును గాక అని ఏం చేస్తున్నారు? ఆ పురద్వార ప్రజలందరూ కూడా ఆమెను ఆశీర్వదిస్తున్నారు లేదా దీవిస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనము ఎందుకు ఇక్కడ ఈమె ఆశీర్వదించబడతా ఉందని మనం చూస్తున్నాం. గత పోయిన వారంలో కూడా మనం చూస్తూ వచ్చినాం. ఎందుకు ఆమె ఒకటి బైబిల్లో మనం లేఖనాలు చూస్తే ఈ ఆశీర్వాదం లేదా దీవెన పర్యాయపదం. ఆశీర్వాదం అనేది దీవెనది మనం పొందుకోవడం అనేది దేవుని ఉద్దేశం. ఇది నెట్ పర్లేదు, అవసరం లేదు. నెట్ కాదులే, మామూలుగా వీడియో చూస్తే మనం గమనిస్తే పరిశుద్ధ గ్రంథంలో ఎప్పుడు దేవుని ఆశీర్వాదం ఎలాగా అని బైబిల్ మనం చూసినప్పుడు దేవుని గ్రంథంలో రాబడుతుంది, ఆయన పరలోకంలో దేవుడు దీవించును అని రాడుంది. యెహోవా దీవించును గాక అంటే ఫస్ట్ దీవించేది ఎవరు చెప్పండి మనల్ని? దేవుడే. ఎవరు దీవించాలి? దేవుడే దీవించాలి. దేవుడి కంటే ఇంకెవరు లేరు, సమానం కూడా లేరు. దేవుడు దీవించకుండా ఈ లోకంలో ఎవరు దీవించినా అది సరైన దీవెనే కాదు, ఆ దీవెన పొందలేరు కదా, పొందలేరు. అందుకే మొట్టమొదటిగా దేవుడు దీవించాలి. అందుకే రూతు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో నువ్వు యెహోవా వలన దీవించబడిన దానవు అంటాడు. అంటే దేవుడు దీవించాడు రూతుని. మొట్టమొదటిగా దేవుడు మనం దీవించాలి. బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండంలో రెండవ మాట అక్కడ ఏముందంటే, ద్వితీయోపదేశ కాండం రెండవదిగా చూద్దాం. ఎవరు దీవించాలంటే 10వ అధ్యాయం 8వ వచనం చూడండి, దయచేసి చదవండి. ద్వితీయోపదేశ కాండం మనం ఇది ఎక్కువ వివరించకుండా మెయిన్ మెయిన్ చూద్దాం. చదవండి ద్వితీయోపదేశ కాండం 10:8.
నేటి వరకు జరుగునట్లు యెహోవా నిబంధన మందసమును మోయుటకు యెహోవా సన్నిధిని నిలుచుటకును ఆయనను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకును లేవి గోత్రపు వారిని.
నిలుచుటకును ఆయనను సేవించి చాలు. ఇక్కడ మనం ఆయన నామమును బట్టి దీవించడానికి దేవుడు పాత నిబంధనలు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడంట? లేవి గోత్రం. అంటే 12 గోత్రాల్లో ఒక గోత్రం లేవి గోత్రం. లేవి అంటే అత్తుకునే వారు. లేవి గోత్రికులు దేవుని పరిచర్య చేసేవారు మందిర ప్రత్యక్ష గుడారంలో. అంటే రెండోదిగా దేవుని సేవించేవారు. అందుకే సంఖ్యాకాండం 6వ అధ్యాయం చివరి వచనంలో ఉంటది, వారి లేవీలు ఏమని దీవించాలంటే ఇశ్రాయేల్ని యెహోవా తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి ఆయన నిన్ను కరుణించును గాక, ఆయన సమాధానం కలుగును, ఆయన నిన్ను ఆశీర్వదించును గాక అని ఇలాగా లేవీలు ఫస్ట్ దేవుడు, రెండోది లేవీలు. ఆ తర్వాత ఆదికాండము 27 అధ్యాయంలో, తీర్థం ఎక్కువ టైం అవుతుంది మళ్ళీ. ఆదికాండం 27 అధ్యాయంలో ఇస్సాకు తన కుమారుడైన యాకోబుని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆదికాండం 47 అధ్యాయం చివరిలోకి వస్తే యాకోబు తన కుమారుడైన యోసేపును ఆశీర్వదిస్తాడు. అంటే ఇక్కడ మూడోది అంటే తల్లిదండ్రులు దీవెన, తండ్రిగా దీవిస్తున్నాడు మూడోది. నాలుగోది రూతు గ్రంథం 4 అధ్యాయం 11 ప్రకారం ఆ పురద్వారం ఆ ప్రజలందరూ ఏమని దీవిస్తున్నంటే రాహేలు పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను యెహోవా నిన్ను చేయునుగాక అని దీవించు. అంటే వీళ్ళెవరు? వీళ్ళు దేవుని ప్రజలు. ఇప్పుడు అర్థమైంది కదా, మనం దీవించాల్సిన నలుగురే దీవించాలి, మిగిలిన వారు దీవిస్తే దీవెనలు కాదు. ఈ లోకంలో రక్షణ లేకుండా శాపంలో ఉన్న వారు దీవించారనుకోండి, ఉదాహరణకి పాపంలో శాపంలో ఉన్నారు, వారు మనల్ని దీవించారు, మనకు ఆశీర్వాదం వస్తుందా?
రాదు. అందుకే మొట్టమొదటి, అందుకే హైయెస్ట్ ఫస్ట్ దేవుడు దీవించకుండా మిగిలిన వారు దీవించినా కూడా కష్టమే. కాబట్టి ఫస్ట్ ఎవరు దీవించాలి మనల్ని? దేవుడే అని గుర్తుపెట్టుకోవాలి. మన జీవిత కాలం గుర్తుపెట్టుకోవాలి. సత్యం ఏంటంటే దేవుడు దీవించాలి. అందుకే దేవుని దీవెనలు పొందింది మా స్త్రీ. రెండవది లేవీలు, అనగా దేవుని సేవించేవారు. మూడవది తల్లిదండ్రులు, వారు దేవుని తల్లిదండ్రులుగా యాకోబు, ఇస్సాకు చూస్తాం. నాలుగోది దేవుని ప్రజలైన యూదా వారందరూ. 4వ అధ్యాయం 11 ప్రకారం ఆ ఊరు, అది ఏ ఊరు? బెత్లెహేం. కనుక బెత్లెహేం, యూదా బెత్లెహేం. యూదా అంటే స్తుతి, బెత్లెహేం అంటే రొట్టెల గృహం. అనగా ఆ రొట్టెల ఆ గృహము లేదా ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ ఎవరంటే యూదులు, అంటే దేవుని ప్రజలు. అంటే నాలుగోది ఎవరు దీవించాలి తెలుసా? రక్షించబడిన దేవుని ప్రజలు, విశ్వాసులు ఏం చేయాలి? ఇతరుల్ని దీవించాలి. అందుకే బైబిల్లో ఉంది, నువ్వు దీవించబడితే దేవుని బిడ్డలకి ఇచ్చిన వాగ్దానం, నువ్వు దీవిస్తే వారు కూడా ఏమవుతారంట? దీవించబడతారు. ఎవరైనా నీకు హాని కలిగేశారా, నష్టం కలిగేశారా, నువ్వు శపిస్తే వారు శపించబడతారన్నాడు. అందుకే నాలుగోది దేవుని ప్రజలు దీవెనలు కూడా ఉంటాయి. అయితే హేతు లేకుండా శాపం మాత్రం తగలదు. అది మనం మర్చిపోవద్దు, భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే హేతు అంటే కారణం. హేతు లేకుండా ఎవరైనా మనల్ని శపించారనుకోండి, ఆ శాపం మనకి ఎప్పుడు తగలదని సామెతలు బైబిల్ చెప్తా ఉంది, అంటే దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దాని విషయం మనం భయపడాల్సిన పని లేదు. అది ఎప్పుడైనా తప్పు చేశామో, పొరపాటు చేశామో, దాన్ని దేవుని దగ్గర క్షమాపణ కోరుకుంటే దేవుడు మనల్ని క్షమిస్తాడు, ఆ శాపం రాదు. కనుక మనం ఇప్పుడు నాలుగు విషయాలుగా మనం అయితే ఈ దీవెనలు మరొక నాలుగు సందర్భాలుగా బైబిల్ చెప్తా ఉంది. దేవుడు ఎక్కడి నుంచి దీవెనలు ఇస్తాడు, ఎలాంటి దీవెనలు ఇస్తాడంటే పరిశుద్ధ ద్వితీయోపదేశకాండం ఏంటంటే ఆయన మింట దీవెనలు అన్నాడు. మింట అంటే అర్థం ఏంటి? ఆకాశం కదండి. మింట అంటే పైన ఆకాశం. మింట దీవెనలు, తర్వాత భూ సంబంధమైన దీవెనలు, పైన ఆకాశపు దీవెనలు అన్నాడు. ఒకటి ఆకాశపు దీవెనలు, రెండోది భూ సంబంధమైన దీవెనలు, మూడోది ఆ మాట కూడా చూద్దామా రండి దీనికి. ఆదికాండం 49:25. ఆదికాండం 49. నాలుగు రకాల దీవెనలు మన వాక్యానుసారంగా మనం ఇవన్నీ మనం మన మాటలుగా సొంత మాటలు కాదు కానీ దేవుడు సెలవిస్తున్న మాటలు చూడండి. ఆదికాండం 49:25 ఎలాంటి దీవెనలు దేవుడు మనకిస్తున్నాడు? నాలుగు రకాల దీవెనలు ఉన్నాయి. చదవండి 49వ అధ్యాయం.
క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతోనూ, స్థలముల దీవెనలతోనూ, గర్భముల దీవెనలతోనూ నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనను అతని బాహుబలము దిట్టపరచబడును.
అగాధ జలముల చూడండి, అంటే మింట దేవులు ఆకాశం నుండి, రెండవది భూ సంబంధంగా దేవుళ్ళు, మూడోది అగాధ జలముల దేవుడు. అగాధ జలములు అంటే ఏంటి? భూమి మీదనే. అగాధం అంటే ఏంటి? భూమి కింద అని భాగం అగాధం అంటే. అంటే మూడోది భూమి కింద అగాధ జలాలు. అందుకే చూడండి, ఒక సందర్భంలో బైబిల్లో లేఖనం చూద్దాం. అక్కడ ఆది కాండంలోనే అబ్రహాం గారు ఏమన్నా తెలుసా? అబ్రహాము ఆశీర్వదించబడ్డ వ్యక్తి. అబ్రహాం తర్వాత ఎవరు ఆశీర్వదించబడ్డారు బైబిల్లో? ఇస్సాకు. అయితే బైబిల్లో అబ్రహాం గారు ఆశ ఏంటంటే, అయ్యా కుమారుని ఆశీర్వదించ ఓకే, కానీ అయితే అబ్రహాంకి ఆగరు ద్వారా కుమారుడు పుట్టాడు. ఆగరు ద్వారా పుట్టిన కుమారుడు పేరు ఇస్మాయిల్. అబ్రహాం చేసిండు, అయ్యా ఈ వ్యక్తిని కూడా దీవించాయి, ఈ వ్యక్తిని కూడా జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేశాడు. ఎవరు? అబ్రహాం. ఎవరి కోసం ప్రార్థన చేశాడు?
ఇస్మాయిల్ కోసం ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు తెలుసా, సరే నీ మనం బట్టి ఇతను కూడా దీవిస్తాను, ఇతని గర్భం నుంచి రాజులు వస్తారు. అంతేకాదు అతడు ఎలాంటి పరిస్థితులు అంటే అడుగు పెట్టిన ప్రాంతంలో అతని నీటి అక్కడ ఏమంటే ఆయిల్ ప్రాంతాలు. అందుకే మనం తవ్వితే నీళ్ళు వస్తాయి, మనం భూమి తవ్వితే మన బోర్లు వేస్తే ఏమొస్తాయి మనకి? తవ్వితే పొలాల్లో ఇళ్లలో నీళ్ళు వస్తాయి. వాళ్ళు తవ్వితే నీళ్ళు రావు, ఏమొస్తాయి? పెట్రోల్ ఆయిల్ వస్తాయి. అది దేవుని దీవెన. అరబ్ కంట్రీస్ వారు అందుకే ఉదాహరణ అన్నాడు. ఇప్పుడు దేవుని ఆ నీతి న్యాయం మీద దేవుని సింహాసనాన్ని పరిపాలన నడుస్తుంది. ఈ ప్రపంచంలో వాహనాలన్నీ కూడా అరబ్ కంట్రీస్ వారి యొక్క పెట్రోల్ ద్వారా నడుస్తుంది అంట. అంటే చూడండి, భూమి కింద, అందుకే ఆయిల్లో నూనెలో నీ పాదాలు తడుపుకుంటావు అన్నాడు. ఏంటి ఆ నూనె అంటే అవే పెట్రోల్ బావులు, పెట్రోల్ మనకు ఆయిల్, అనేక ఆయిల్ వస్తున్నాయి. అంటే చూడండి, ఆ దీవెన అనేది అది పెట్రోల్ భూమి మీద ఉంటుందా పైన ఉంటుందా? భూమి క్రింద. అది అగాధ జల దీవెనలు కూడా. కాబట్టి 4 రకాల దీవెనలు వాక్యం చెప్తుంది. ఒకటి మనం కూడా చూస్తాం, కూడా ఏంటంటే ఎఫెసీ 1:3, అక్కడ పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి, అంటే ఒకటి అది ఫస్ట్ మన సీరియల్గా వస్తే ఒకటి పరలోక విషయాలు ప్రాముఖ్యమైనది, రెండవది ఆకాశ దీవెనలు, మూడవది భూ సంబంధమైన దీవెనలు, నాలుగవది ఆకాశ కింద అగాధ జలాల దీవెనలు. ఇప్పుడు 4 రకాల దీవెనలు ఉన్నాయి. ఈ 4 రకాల దీవెనలు అతి ప్రాముఖ్యమైన దీవెన ఏంటంటే పరలోక దీవెనలు, అది ప్రాముఖ్యం. ఇక్కడ మనం చూస్తాం ఇప్పుడు రూతు ఆమె దీవించబడిన స్త్రీ. ఇక్కడ దేవుని చేరువచ్చిన దేవుని బిడ్డలు మనం కూడా ఈ దీవెనలు పొందాలని దేవుని ఆశ, ఉద్దేశం. అయితే దీవెనలు పొందడానికి ఏమో మంచి లక్షణం మనం గతంలో చూస్తూ వచ్చామంటే ఏమంటే నీ దేవుడే నా దేవుడు. కనుక ఆమె ఆ దేవుణ్ణి కలిగి ఉండటం ద్వారా దీవించబడింది. ఆ తర్వాత యెహోవా రెక్కల కిందకు వచ్చిన ద్వారా, ఆ తర్వాత యెహోవాకు చేసినది తన అత్తకు చేసిన విషయంలో, ఆ తర్వాత అనేక మంచి విషయాలు ఆమె జీవితంలో కలిగి ఉంటా వచ్చిందని మనం చూస్తూ వచ్చాం. ఆ రీతిగా ఆమె దీవెన పొందడానికి అదే కారణాలు. ఈ రోజు ఒక 5 విషయాలు చెప్పుకొని మనం క్లుప్తంగా ప్రభువులో ఈ భాగానికి మనం ఈ పుస్తకాన్ని ముగించుకుంటాం. రూతు గ్రంథంలో ఒక 5 లక్షణాలు, రూతు దీవించబడ్డానికి గల మరొక 5 లక్షణాలు చూద్దాం. రూతు గ్రంథం 2వ అధ్యాయం, 3వ అధ్యాయం, దయచేసి 3వ అధ్యాయం 10వ వచనం, 3వ అధ్యాయం 10వ వచనం చదవండి. 3:10.
అతడు నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన పొందిదానవు.
నా కుమారి,
కొద్దివారే గాని గొప్పవారే గాని యవనస్తులను వెంబడింపక
ఎందుకు దీవించబడ్డావంటే యవనస్తులను వెంబడింపక ఉండుట వలన
ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది.
మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పుడు వెనుకటి అంటే లేదు ప్రజెంట్ ఇప్పుడున్న సత్ప్రవర్తన ఎలాగుందంట, మరి ఎక్కువైంది. అంటే అందుకే అన్నాడు, నువ్వు యెహోవా చేత ఎవరు నీవు దీవించబడిన దాను. ఎందుకు దీవించబడ్డా రూతు? ఒక కారణం లేకుండా దేవుడు దీవించడండి. ఒక రీజన్ అనేది ఉంటుంది ప్రతిదానికి కూడా. అంటే ఏంటి ఆ రీజన్ మనం చూస్తే అక్కడ రాయబడింది, మునుపటి సత్ప్రవర్తన కంటే, లేదా ఎప్పుడు సత్ప్రవర్తన అంటే మనం ఆలోచన చేస్తే ఆమె జీవితంలో మోయాబు దేశంలో ఉంది, శాపగ్రస్తురాలుగా ఉంది. ఆ తర్వాత అప్పుడు సత్ప్రవర్తన కానీ బైబిల్ రాయబడలేదు. ఎప్పుడు సత్ప్రవర్తన వస్తుంది తెలుసా అండి? దేవుని సృష్టికర్త నిజమైన దేవుని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడే నిజమైన సత్ప్రవర్తన వస్తుంది. ఎందుకంటే సత్ప్రవర్తన అనేది ఎలా కలుగుతుంది అంటే దేవుని ద్వారా వచ్చేది. దేవుడు లేకుండా భూమి మీద వారిని భౌతికంగా మంచోళ్ళు అంటారు కదా. వాళ్ళు చెడు పనులు చేయకపోవచ్చు, ఏ దొంగతనాలు చేయకపోవచ్చు, నరహత్యలు చేయకపోవచ్చు, కానీ భౌతికంగా ఏదో సత్ప్రవర్తనే కానీ సంపూర్ణమైన సత్ప్రవర్తన అని మనం చెప్పజాలము. ఎందుకని? వారి జీవితంలో ఎవరు లేరు? దేవుడు లేడు, దేవునితో సంబంధం లేదు. అందుకే ఇప్పుడు రూతు మోయాబులో ఉన్నప్పుడు అంత సత్ప్రవర్తన అని బైబిల్ రాయబడలేదు. కానీ అది ఎప్పుడు ఈ ఆరంభమైందంటే ఆ మోయాబులో నుంచే నయోమి బయలుదేరేటప్పుడు అంటది, ఏమంటది? నేను